కృష్ణార్పణమస్తు. భగవద్గీత మూడవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం. నియతం కురు కర్మత్వం కర్మజ్యాయే హ్యకర్మణః శరీరయాత్రాపి చ తేన ప్రసిద్ధ్యేద్ధ కర్మణః. శ్రీకృష్ణుడు అర్జునునితో ఈ శ్లోకంలో ఇలా అంటున్నారు. కాబట్టి నీవు వేదములకు అనుగుణంగా విధింపబడ్డ కర్తవ్యమును నిర్వర్తించాలి. ఎందుకంటే పనులు చేయటం అనేది క్రియారాహిత్యము కన్నా ఉత్తమమైన. క్రియాకలాపములను విడిచిపెట్టడం వలన శరీర నిర్వహణ కూడా సాధ్యం కాదు అని అన్నారు. మనస్సు, బుద్ధి భగవద్ధ్యాసలో పూర్తిగా నిమగ్నమైపోయేంత వరకు కర్తవ్య ధోరణితో బాహ్యమైన భౌతిక పనులు చేయటం వ్యక్తి అంతఃకరణ శుద్ధికి చాలా మంచిది. కాబట్టి మనో ఇంద్రియములు నియంత్రణ నిమిత్తం వేదములు మానవులకు ధర్మబద్ధ విధులను నిర్దేశించాయి. నిజానికి సోమరితనం అనేది ఆధ్యాత్మిక మార్గంలో అతి పెద్ద అవరోధాలలో ఒకటిగా చెప్పబడింది. సోమరితనం అనేది మనుష్యులకు ప్రధాన శత్రువు. అది వారి శరీరంలోనే ఉంటుంది కాబట్టి మరింత హానికరమైనది. పని అనేది వారికి అత్యంత నమ్మకమైన స్నేహితుడు లాంటిది. అది పతనం నుండి కాపాడుతుంది. సాధారణ క్రియలైన తినటం, స్నానం చేయటం మరియు ఆరోగ్యం కాపాడుకోవటం వంటి వాటికి కూడా పనిచేయాలి. ఈ తప్పనిసరి చర్యలను నిత్యకర్మలు అని అంటారు. ఈ విధమైన ప్రాథమిక శరీర నిర్వహణ కార్యకలాపాలు విస్మరించడం పురోగతికి సంకేతం కాదు. అది శరీరము, మనస్సులను కృశింపజేసి బలహీనపరిచే సోమరితనానికి నిదర్శనం. మరోపక్క చక్కటి పోషణతో ఆరోగ్యవంతంగా ఉంచుకున్న శరీరము ఆధ్యాత్మిక పథంలో ఎంతో సహకారంగా ఉంటుంది. కాబట్టి జడత్వం లేదా అలసత్వం అనేది భౌతిక పురోగతికి కానీ ఆధ్యాత్మిక పురోగతికి కానీ మంచిది కాదు. ఈ యొక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి. మన ఆత్మ ఉద్ధరణ కోసం కానీ, మన మనస్సు బుద్ధి ఉన్నత స్థితికి వెళ్ళటానికి కానీ, అంతఃకరణ శుద్ధికి సహకరించే మన విధులను మనం సక్రమంగా నిర్వర్తించాలి. జై శ్రీకృష్ణ.